Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుకుందాం. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు మరి సెలవిస్తున్నటువంటి మాటను మనం చదివి ఉన్నామండి. చూడండి, ఎవని గర్వము వారిని తగ్గించును అని ఇక్కడ రాయబడి ఉంది. మామూలుగా మనం సాధారణంగా మాట్లాడుతూ ఉంటాం, ఎవరైనా పిల్లలు ఆ చేయరానివి చేసినప్పుడు లేకపోతే పెద్దలను ఎదిరించినప్పుడు అంటూ ఉంటాం, ఎవరి గర్వం వాళ్ళని అణిచివేస్తుంది పోరా, లేకపోతే ఎవరి గర్వం వాళ్ళని తగ్గిస్తుంది రానని. కానీ ఆ మాటలు నా దేవుని బిడ్డలారా స్వయాన పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతున్నట్లుగా మనము మరి ఈ వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఒక గర్వము ఆ వ్యక్తిని ఎంతవరకు తగ్గించేస్తుంది అని అంటే ఆలోచించండి. ఒక హెచ్చింపులో, ఒక ఘనతలో, ఒక పలుకుబడిలో, నా దేవుని పిల్లలు ఒక స్టేటస్లో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరితో అయినా ఇదిగో వారి హృదయం అందు కానీ ఆలోచన ఎందుకు కానీ దేవునికి విరోధముగా ఆ గర్వము ఏలుబడి చేస్తే నా దేవుని బిడ్డలారా వాటన్నిటిలో నుంచి ఆ వ్యక్తి అమాంతంగా తగ్గిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ క్రింది వాక్యము మరొకరి గురించి మాట్లాడుతుందండి. వారు ఎవరనంటే వినయ మనస్కుడు. హల్లెలూయా. వినయము కలిగినటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తట ఘనతను నొందునని వాక్యం సెలవిస్తుందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, గర్వంతో అన్నిటిని పోగొట్టుకుంటామా, వినయముతో అన్నిటిని సంపాదించుకుందామా? ఆలోచించండి. చాలామంది కూడా మరి ఇటువంటి మరి ఆ అభిప్రాయాలు చూడండి చాలా చాలా భిన్నంగా ఉంటున్నాయి. కానీ ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏమంటుందనేది మనకు కావాలి. ఈ దేవుని యొక్క వాక్యం ఏమి బోధిస్తుందో మనకు కావాలి. వినయము కలిగినటువంటి మనసు నీకు నాకున్నట్లయితే అది మనకు ఘనతను తెస్తుందన్నటువంటి విషయం మర్చిపోకూడదు మర్చిపోకూడదండి నా దేవుని బిడ్డలారా. ఒకవేళ మనుషులు అన్నారా, లేకపోతే బయట వారు అన్నారా? లేకపోతే ఇదిగో నిన్ను మరొకరు ఏమన్నా అన్నారా? వినయముతో తగ్గించుకో. ఎందుకనంటే నీవు ఘనపరచబడతావు. నీకు వారి ఎదుటే దేవుడు ఘనతనిస్తాడు. వారి ఎదుటే ఒక మంచి స్థానంలో, ఉన్నతమైనటువంటి స్థానంలో మన దేవుడు నిన్ను నిలవబెడతాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో త్వరగా కోపపడి త్వరగా ఆవేశాన్ని పెంచుకొని ఉన్న వాటిని పోగొట్టుకొని దేవునికి విరోధముగా నడవటం కంటే లోబడి దేవుని వాక్యాన్ని అంగీకరించి ఇదిగో మంచి మనసుతో, మరి ఆ సాత్వికమైనటువంటి మనసుతో వాక్యాన్ని అవలంబిస్తే నా దేవుని బిడ్డలారా, ఘనతను మనుషులు కాదండి, దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమున మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు అయా. ఇదిగోనైనా వినయ మనసును నాయన మీరు మాకు దయచేయండి, తగ్గింపు దయచేయండి అయా. కోపము నాయన తీసివేనైనా. ఇదిగో నా ప్రభా, నీ బిడ్డలు నైనా ఘనత నొందాలని ఆశపడుతున్నారయ్యా. వారి జీవితాలను నైనా, వాళ్ళ కుటుంబాలను నైనా మీరు ఘనపరచండి, ఘనపరచండి అయ్యా. అటువంటి కృప నా ప్రభా మీరు దయచేయమని దేవాని చేతికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.